Hello guys, ముందుగా మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకొని పక్కనే ఉన్న గంటని గట్టిగా కొట్టేయండి. అలాగే ఇవాళ మనం చెప్పుకోబోయే కథ పేరు రక్షక ప్రేమ, రచించిన వారు Keerthi Priya. మరి ఇక ఏ మాత్రం ఆలస్యం లేకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం పదండి. రక్షక ప్రేమ ఎపిసోడ్ నెంబర్ 15. ఉన్నట్టుండి సిద్ధు అలా పడిపోయేసరికి భయంతో ఏం చేయాలో తెలియకుంటే వెంటనే కార్తీక్కి ఫోన్ చేస్తుంది శైలు. క్లాస్ వింటున్నవాడు కాస్త శైలు నుంచి కాల్ రావడం చూసి ఏం జరుగుంటుందో అర్థం చేసుకోవడానికి పెద్దగా టైం పట్టలేదు. వెంటనే సిద్ధు క్యాబిన్కి వచ్చేస్తాడు. తాను అంత స్పీడ్గా రావడం చూసి, ఇప్పుడే కదరా ఫోన్ చేశాను, అందుకే వచ్చాలే శైలు, ఏమైంది సార్కి అని కంగారుగా అడుగుతుంటే భయంగా, ఏమో తెలీదురా, ఉన్నట్టుండి పడిపోయాడు, ఏది అంటూ ఇద్దరూ కలిసి సోఫాలో పడుకోబెడతారు. శైలుతో డైరెక్ట్గా దూరంగా ఉండు అని చెప్పలేక, ఒకవేళ చెప్పినా తనకి ఇంకోలా అర్థమవుతుంది అనేసి, శైలు కొన్ని వాటర్ తేవా అని పంపిస్తాడు. ఇప్పుడే తెస్తా అని తను అటు వెళ్ళగానే, కిట్టి త్వరగా రా, సార్ పరిస్థితి బాలేదు అనేసరికి రివ్వుని ఎగిరి సిద్ధు ముందు చేరుతాడు. శైలు వచ్చేలోపు గబగబా తన హీల్ చేసేస్తాడు. బ్లడ్ అంతా లోపలికి వెళ్ళి అక్కడ నార్మల్ అయిపోతుంది. అది చూస్తే మళ్ళీ శైలుకి డౌట్ వస్తుంది అనేసి లేని గాయం మీద బ్యాండేజ్ వేస్తాడు కార్తిక్. మెల్లిగా సిద్ధు చెవిలో, సార్ ఇప్పుడు అప్పుడే మీరు లేవకండి, కొంచెం సేపు అయ్యాక లేవండి, మళ్ళీ శైలుకు అనుమానం వస్తుంది. Thank you Karthik, నాకు ఇంతగా సహాయపడుతున్నందుకు. మనలో మనకి thank యూలేంటి సార్ అంటుంటే ఇంతలో శైలు వస్తుంది. కార్తీక్ వాటర్. హా శైలు, దెబ్బ క్లీన్ చేసి బ్యాండేజ్ వేసేసా, కొంచెం సేపటికి మెలకు వస్తుందిలే. కానీ కార్తీక్ ఉన్నట్టుండి బ్లడ్ ఎలా వచ్చింది అక్కడ? చచ్చాను, ఇప్పుడేం చెప్పాలి అనుకుంటుంటే సిద్ధు కళ్ళు మూసుకొని నవ్వుతూ ఉంటాడు. అది చూసి, మహానుభావా నన్ను ఇరికించి నువ్వు ప్రశాంతంగా నవ్వుకుంటున్నావా, మాట్లాడవేంటి కార్తీక్? హా శైలు అది అని చెప్పేంతలో తన చేతిలో ఒక పిన్ వస్తుంది. అది చూసి షాక్ అయి తేరుకొని మ్యాటర్ అర్థమయ్యి, ఇదిగో శైలు, సార్ చూసుకోకుండా దీన్ని పాకెట్లో పెట్టుకున్నారు, అది గుచ్చుకొని ఇలా జరిగింది. ఓ మరి ఎందుకు స్పృహ తప్పాడు? ఓసి నీ అనుమానాలు తగలయ్యా, ఏ ఒక్క పాయింట్ని వదలడం లేదు కదే రాక్షసి అనుకుంటుంటే పక్కనే ఉన్న సిద్ధు మోకాలతో కార్తీక్ డొక్కలో తంతాడు. అబ్బా అని గట్టిగా అరిచేసరికి, ఏమైంది కార్తీక్? ఆహా ఏం లేదు శైలు, చైర్ కొట్టుకుంది, చూసుకో. ఓకే ఓకే ఇప్పుడు ఏం లేదులే అని సిద్ధుని చూసి, అబ్బా ఇక్కడ నేను ఆన్సర్ చెప్పలేక చస్తుంటే నీ పిల్లని ఒక్క మాట అన్నదానికి ఇలా కొడతారా సార్? మెల్లిగా కళ్ళు తెరిచి, మరి అంటాడు సిద్ధు. సరిపోయిందిలే నా పరిస్థితి అని తల కొట్టుకుంటాడు. సిద్ధునే చూస్తూ, అవును కార్తీక్, నువ్వు ఇంకా నాకు ఆన్సర్ చెప్పలేదు. దేవుడా ఇది వదిలేలా లేదే అనుకొని కావాలని ఫోన్ వచ్చిన వాళ్ళ, శైలు నాకు ఫోన్ వస్తుంది ఇప్పుడే వస్తానే, సార్ దగ్గరుండు అని పిలుస్తున్నా పట్టించుకోకుండా వెళ్ళిపోతాడు కార్తీక్. అరే కార్తీక్ అలా వెళ్ళిపోతావేంటి అని లేస్తుంటే తను చేయి పట్టుకుంటాడు సిద్ధు.
సార్ లేచారా, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని సంతోషంగా అడుగుతుంటే మెల్లిగా లేచి సోఫాలో అడ్జస్ట్ అయి కూర్చొని తన్నే చూస్తూ ఒకసారి సిద్ధు అని పిలవ్వా అనేసరికి తన కళ్ళల్లో ప్రేమ పొంగుతుంటే సిగ్గుతో వాటిని చూడలేక తన రెండు చేతులతో ఆ కళ్ళని మూసేసి చిన్నగా సిద్ధు చెంప మీద ముద్దు పెట్టుకొని I love you Siddhu అంటుంది. ఫస్ట్ టైం శైలు అలా పిలవడంతో, మొదటిసారి తనంతట తానే ముద్దు పెట్టుకోవడంతో షాక్తో అలా చూస్తూ ఉండిపోతాడు సిద్ధు. ఫాస్ట్గా కళ్ళ మీద నుంచి చేతులు తీసేసి వెళ్దామని వెళ్తుంటే ఆ షాక్లో అలానే ఉండి తన చేయి గట్టిగా పట్టేసుకుంటాడు సిద్ధు. సిగ్గుతో ఎక్కడ ఆగిందో అక్కడే ఆగిపోతుంది. మెల్లిగా తన వైపు లాగుతుంటే ఒక్కో అడుగు వెనక్కి వేస్తూ సిద్ధు వైపు వస్తుంది శైలు. బయట నుంచి ఇది చూసిన కార్తీక్, అరే సార్ కొంచెం కంట్రోల్ చేసుకోండి కదా అనుకొని కంగారుగా గట్టిగా సార్ అంటూ లోపలికి వస్తాడు. వాడు రాగానే తన చెయ్యి వదిలేస్తాడు సిద్ధు. తనకి దూరం జరిగి నిల్చుంటుంది శైలు. సిద్ధు అలా చేస్తుంటే కంగారుగా ఉన్నా మనసులో మాత్రం హాయిగా అనిపించి సచ్చినోడు అప్పుడే రాకపోతే ఏమి అని మనసులోని కార్తీక్ని తిట్టేసుకుంటుంటే ఇదంతా వింటున్న సిద్ధు నవ్వుతూ చూస్తూ ఉంటాడు. సార్. హా కార్తీక్ చెప్పు, ఎలా ఉంది మీకు ఇప్పుడు? శైలుని చూస్తూ పర్లేదురా బానే ఉన్నా. దగ్గరికి వచ్చి ఓ సారు కొంచెం కంట్రోల్ చేసుకోరాదు, మీ ప్రాబ్లం ఏంటో తెలుసు కూడా మీరు ఇలా చేస్తున్నారు. నన్నేం చేయమంటావురా, మన బాయ్స్ ఇంతే కదా, జనరల్గానే గర్ల్స్కి అట్రాక్ట్ అవుతాం, ఇంకా అలాంటిది మనం ఇష్టపడే వాళ్ళు మన పక్కనే ఉంటే సైలెంట్గా ఎలా ఉండగలనరా? తను నన్ను ఇష్టపడుతుందని తెలిసాక ప్రేమగా దగ్గరికి తీసుకోవాలనిపిస్తుంది, కానీ ఒక్క నిమిషం కూడా తనకి దగ్గరగా ఉండలేకపోతున్నా అని బాధగా చెప్తూ ఉంటాడు సిద్ధు. వీళ్ళలా మాట్లాడుకుంటుంటే అది చూసిన శైలు, ఏంటి ఇద్దరు అలా గుసగుసలాడుకుంటున్నారు? అదేం లేదు శైలు, అయినా నువ్వేంటి క్లాస్కి రాకుండా ఇక్కడే ఉన్నావు? అయ్యో ఇప్పుడు వీడికేం చెప్పాలి అని ఆలోచిస్తుంటే, సరేలే ముందు పద, అక్కడ రాని మేడం నిన్ను పిలుస్తున్నారు అని శైలుని తీసుకుని పోతుంటే కార్తీక్ ఒక్క నిమిషం అని వెనక్కి తిరిగి సిద్ధుని చూస్తూ సార్ అని పిలుస్తుంది. చెప్పరా. ఈరోజు డాడీ మిమ్మల్ని డిన్నర్కి రమ్మన్నారు. ఈ రోజా? దేనికి? అంటే మొన్న వచ్చి కూడా కుదరలేదు కదా, అందుకే ఈరోజు రమ్మన్నారు. ఓకేరా వస్తాలే అని ప్రేమగా అంటాడు. ఓకే సార్ ఇంక నేను వెళ్ళొస్తాను. తనని పంపించడం ఇష్టం లేకపోయినా తప్పగా పంపించేస్తాడు సిద్ధు. ఈవినింగ్ 7 o'clock. ఏంటి సిద్ధా ఓ తెగ రెడీ అయిపోతున్నావు, మా వదినని చూడ్డానికేనా? వదినా? వదినెవర్రా? అరే ఇన్ని రోజులు భూమి మీద ఉన్నా నీకు ఇక్కడ రిలేషన్షిప్ తెలీదే. రిలేషన్సా అని ఆలోచించి ఓ శైలునా అని సిగ్గుపడుతుంటే, అబ్బో సిగ్గు నీ కటౌట్కి సూట్ కాదులే బాస్, రే చాలు ఇంకాపు హహహ అని నవ్వేస్తాడు కిట్టి. ఆ రోజు సిద్ధు, కిట్టి అలాగే రత్నం దాటికి అల్లాడిపోయిన శరణ్యుడు మనిషి మాంసంతో ఉపశమనం పొందినా కూడా బాడీలో వాళ్ళ శక్తిని ఇంకా తట్టుకోలేకపోతుంటే ఏం చేయాలో అర్థం కాక ఉన్న సమయంలో చుట్టుపక్కల వాతావరణం అంతా ఈదురుగాలులు సుడిగాలులతో దుమ్మంతా ఎగురుతూ ప్రకృతి చాలా భయంకరంగా మారిపోతూ ఉంటే అక్కడ ఏం జరుగుతుందో అర్థమైన శరణ్యుడు అలానే చూస్తున్నాడు.
వాడికి ఎదురుగా ఒక పెద్ద రూపం ఆ గాలులతో కలిసిపోయి పెద్ద మెరుపులాంటి ఆకారంతో అతి క్రూరంగా భయంకరంగా కనిపించే ఒక ప్రతిబింబం ప్రత్యక్షమవుతుంది. ఆ ఆకారాన్ని చూస్తే పట్టపగలే గుండె జల్లుమనేటట్టు ఉండే వికృతమైన ఆకారం. ఏం శరణ్య, నిన్ను పంపింది దేనికోసం, నువ్వు ఇక్కడ చేస్తుందేంటి అని అంటుంటే అన్నని చూసిన ఆనందంలో క్రూరంగా నవ్వుతూ, మీకెవరికి చేతకాకనే కదా ఇక్కడికి నన్ను పంపింది, మరి ఒక్కసారికే అనుకున్న పని అయిపోవడం అంటే ఎలా అనుకున్నావు? అక్కడ ఉంది ఎవరనుకున్నావు? సిద్ధార్థ. ఆ ప్రాంతంలో ఉన్న అందరూ మనుష్య రక్షకుల కన్నా అతి అద్భుతమైన శక్తులు కలిగిన వాడు ఆ సిద్ధార్థుడు. మరి వాడిని అంతం చేయాలంటే అంత సులువు అనుకున్నావా అని అరుస్తుంటే కోపంగా రగిలిపోతూ శరణ్యుడిని ఈడ్చిపెట్టి కొడతాడు శరణ్యుడి అన్న వీరణ్యుడు. అన్న కళ్ళల్లో నిప్పులు కురుస్తుంటే నేనెందుకు తగ్గాలి అన్నట్టు అంతే కోపంగా చూస్తున్నాడు శరణ్యుడు. వీరణ్యుడు చాలా కోపంగా, నువ్వేదో పెద్ద పీకుతావనో లేక మన ప్రాంతంలో నిన్ను మించి ఇంకెవరూ లేరనో నిన్ను ఇక్కడికి పంపలేదురా. ఆ సిద్ధుగాడు నువ్వు పుట్టిన క్షణం నుంచే మీ ఇద్దరికీ వైర్యం ఏర్పడింది. చిన్నప్పటి నుంచి నువ్వు వాడితో ఓడిపోతూనే ఉన్నావు. ఆ ఓటమిలో నీ పగ అంతకంతగా పెరుగుతూ వచ్చింది. ఇప్పుడు రత్నం గురించి అంతా తెలుసుకుని మనం ఎలాగైనా దాన్ని దక్కించుకోవాలి అని మన దేవత ముందు పెట్టిన ఆ గ్రంథం నిన్నే చూపించింది. అప్పుడే మా అందరికీ అర్థమైంది ఇది నీకు ఆ సిద్ధుగాడికి మధ్య జరగాల్సిన యుద్ధమని. కానీ ఇందులో చివరికి మిగిలేది ఒక్కరే. ఆ ఒక్కరెవరన్న దానిలోనే సందేహమే లేదు, ఖచ్చితంగా సిద్ధునే మిగులుతాడు అనేసరికి కోపంగా అన్నా అని అరుస్తాడు శరణ్యుడు. నోర్మోయ్, చెప్పేది పూర్తిగా విను. మీ ఇద్దరిలో గెలిచేది వాడే అని తెలిసిన మాకు దీనికి ఏదైనా మార్గం ఉందా అని చూస్తున్న సమయంలో ఆ గ్రంథంలో ఉన్న పేజీలన్నీ ఎగిరిపోయి ఆ రత్నాన్ని చూపించాయి. అప్పుడే మాకు విషయం అంతా అర్థమైంది. ఆ రత్నం నీకు దక్కితే ఆ సిద్ధుగాడిని మనం ఖచ్చితంగా ఓడించగలం. ఈ యుద్ధానికి ఎంచుకోబడ్డ మార్గం నువ్వు మాత్రమే. చిన్నప్పటి నుంచి వాడి మీద పగతో రగిలిపోతున్న నీకు ఇదే కరెక్ట్ సమయం అనిపించింది. నిన్ను ఇక్కడికి పంపిస్తే ఆఫ్టర్ ఆల్ వాళ్ళ చిన్న దెబ్బకే నువ్వు తట్టుకోలేక ఇక్కడ ఇలా తనకాలాడుతున్నావు అని క్రోధంగా శరణ్యుడిపై గాలిని వదిలేసరికి ఆ గాలిని తాళలేక ఆమడ దూరంలో ఎగురుతూ పోయి పడతాడు శరణ్యుడు. చచ్చిన పాము మీద మళ్ళీ పెద్ద పిడుగు పడ్డట్టు సిద్ధు శక్తికి తట్టుకోలేకున్న శరణ్యుడి శరీరం ఇప్పుడు అన్న క్రోధానికి బలి అయ్యేసరికి దూరంగా పడ్డవాడు కాస్త దగ్గుతూ అతి కష్టం మీద లేచి నిల్చుంటాడు. వీరణ్యుడు శరణ్యుడి దగ్గరకొచ్చి వాడి గొంతు పట్టుకొని పైకి లేపుతూ, ఇదే నీకు చివరి అవకాశం, అమావాస్యకి ఇంకో 2 వారాలే ఉన్నాయి, ఆ రత్నాన్ని ఎలా అయినా దక్కించుకుంటావో నాకు తెలీదు అని వాణ్ణి వదిలేసి పెద్ద శక్తి లాంటి దాంతో ఒక కంకణం లాంటి దాన్ని ఏర్పరిచి శరణ్యుడి శరీరంలో కల్పిస్తాడు. అది వాడి శరీరంతో కలవగానే మత్తెక్కినట్టు అనిపించి ఆ శక్తిని బాడీలో అదుముకుంటూ గాల్లో ఎగురుతూ వచ్చిన పవర్ తన బాడీ అంతా పాకుతుంటే అతి క్రూరంగా నవ్వుతూ వికృతమైన ఎక్స్ప్రెషన్తో, నా మీదున్న నమ్మకం అలానే ఉంచన్నా, ఈసారి ఆ సిద్ధుగాడి అంతా నా చేతిలో తప్పదు అని వికృతంగా నవ్వుతూ, సిద్ధు నా కోసం వెయిట్ చేస్తూ ఉండు అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శరణ్యుడు. వెళ్తున్న శరణ్యునే చూస్తూ, ఇప్పుడు మన ప్రాంతం అలాగే మన మనుగడ నీ మీద ఆధారపడి ఉంది, నీ మీద మాత్రమే. అందుకే తప్పక నేను ఇక్కడికి రావాల్సి వచ్చింది. ఆనాడు ఆ సిద్ధుగాడిని భూమి మీదకి అయితే పంపగలిగావు, కానీ అని జరిగిందంతా గుర్తు చేసుకుంటున్నాడు వీరణ్యుడు. అసలు సిద్ధు భూమి మీదకి వచ్చేసాక వాళ్ళ ప్రాంతంలో ఏం జరిగిందో, ఈ శరణ్యుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు, ఎలా వచ్చాడు, అది అంతా ఇప్పుడు చెప్పేస్తాను, చూసేయండి. సిద్ధు వాళ్ళు భూమి మీదకి వెళ్ళిపోయారని తెలుసుకున్న శరణ్య అనుకున్న పని అయింది అని గర్వంగా నవ్వుతూ సిద్ధు వాళ్ళ ప్రాంతాన్ని మొత్తం నాశనం చేసి ఒక్క మనుష్య రక్షకుడు కూడా లేకుండా చేయాలి అనేసి దాడికి దిగుతాడు. పాపం మన బాబుకి తెలియంది ఏంటి అంటే అసురుల నీడ కూడా ఆ ప్రాంతం మీద పడకుండా పెద్ద మంత్రంతో సిద్ధు కిట్టి ఒక వలయం లాంటిది ఏర్పరిచే భూమి మీదకి వచ్చుంటారు. అది తెలియని శరణ్యుడు ఎంతో ఉత్సాహంతో ఆ ప్రాంతంలోకి అడుగు పెట్టగానే ఆ వలయం దాటికి ఎగిరి ఆమడ దూరంలో పడతాడు. ఒక్కసారిగా ఏం జరిగిందో అర్థం కాక లేచి మళ్ళీ అటువైపుగా అడుగు పెట్టాలని ప్రయత్నిస్తే మళ్ళీ అలానే జరుగుతుంది. ఒక్కసారిగా బిత్తరపోయి చూస్తుంటే ఆ వలయంలోంచి ఒక ముఖం బయటకొచ్చి శరణ్యుణ్ణే నవ్వుతూ చూస్తూ, ఏం శరణ్య, నీ పన్నాగం పనిచేసినట్టుగా లేదు అని నవ్వుతుంటే కోపంగా చూస్తున్నాడు శరణ్యుడు. అమ్మో భయం వేస్తుంది, ఇప్పుడు భయపడమంటావా నీకు అని రాగాలు తీస్తూ చెప్తూ, నువ్వు సిద్ధార్థ్ని చాలా తక్కువే అంచనా వేసావు. చిన్నప్పటి నుంచి తన చేతిలో ఓడిపోతున్నా తన కదలికని రవ్వంత మాత్రం కూడా కనిపెట్టలేకపోయావు హహహ అని గట్టిగా నవ్వుతుంటే ఇక్కడ శరణ్యుడు కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అదే కోపంలో రే నిన్ను అంటూ వలయాన్ని ముట్టుకోవడానికి వస్తే ముందుకు చాపిన వాడి చేతులు బగ్గుమని మంటలు వచ్చేస్తాయి. ఆ అని అరుస్తూ ఆ మంటలు ఆర్పుకుంటున్నాడు శరణ్యుడు. ఏం శరణ్య, ఇక్కడ సిద్ధు వలయం ఉంది. సిద్ధు ఎంత పవర్ఫుల్లో తన వలయం కూడా అంతే పవర్ఫుల్. ఎవరు తాకను కూడా తాకలేరు. ముఖ్యంగా నీలాంటి దుష్టులైతే ఒక్క అడుగు కూడా వేయలేరు అని నవ్వుకుంటూ మాయమైపోతాడు. కోపం ఉక్రోషం పెరిగిపోతుంటే అక్కడే ఉన్న చెట్లు అన్నిటినీ పెరికి పారేస్తున్నాడు శరణ్యుడు. అలా పడేయటంలోనే సిద్ధు వాళ్ళ ప్రాంతానికి దగ్గరలో ఒక గ్రంథం కనపడటంతో శరణ్యుడి చూపు దాని మీద పడుతుంది. సిద్ధుతో యుద్ధం జరుగుతున్నప్పుడు ఇది ఎవరూ చూసుకోలేదు. అసురుల దాటికి లోపల ఉన్న ఈ గ్రంథం ఎగిరి వచ్చి బయటపడిపోయి ఉంటుంది. అది సిద్ధు వాళ్ళు ఎవరూ కూడా చూసుకోలేదు. దాన్ని తీసి చూస్తే అందులో సిద్ధు రత్నం గురించి అంతా చెప్పబడి ఉంటుంది. అవి చూస్తున్న శరణ్యుడి కళ్ళు ఒక్కసారిగా మెరుస్తాయి. వెంటనే తన ప్రాంతానికి తీసుకుని పోయి వీరణ్యుడికి అది చూపిస్తాడు. అది చూసి గర్వంగా నవ్వుతూ, రే శరణ్య, నువ్వొకదానికోసమని ఆ సిద్ధుగాడి రత్నం పోగొడితే మనకిప్పుడు ఎంత అదృష్టం వచ్చింది. ఆ రత్నం మామూలుది కాదు, ముల్లోకాలనే అదుపులో పెట్టుకునే శక్తి కలిగినది. ఈ గ్రంథంలో చాలా రహస్యాలే దాగున్నాయి. బహుశా ఆ సిద్ధుగాడికి కూడా ఈ విషయాలేమీ తెలిసినట్లేదు. అంతగా ఏం రహస్యం ఉందన్న అందులో అని అడుగుతాడు శరణ్యుడు. ఇటు చూడు అని ఆ గ్రంథాన్ని గాల్లోకి ఎగిరేగానే ఒక పిక్చర్ రూపంలో అసలుకేం జరిగిందో అంతా కనిపిస్తుంది. అందులో పూర్వకాలం ఒకనొక రోజు అసురులకి మనుష్య రక్షకులకి యుద్ధం జరుగుతున్న సమయంలో అప్పుడు సిద్ధుకి 3 ఏళ్లుంటాయి. అప్పుడే తన తల్లిదండ్రి ఎంతో ధైర్య సాహసాలతో అసురులతో పోరాడుతూ యుద్ధం చేస్తున్నారు. ఒక పక్క సిద్ధు చిన్నవాడైనా తన దగ్గరికి ఎలాంటి అసురుడు వచ్చినా కనీసం తాకను కూడా తాకలేకపోతున్నారు. అప్పటి వరకు బిడ్డను కాపాడుకుంటూ యుద్ధం చేస్తున్న సిద్ధు పేరెంట్స్ సిద్ధులోని మహిమకి షాక్ అవుతారు. వీళ్ళిలా చూస్తున్న సమయంలోనే దొంగ దెబ్బగా వీరణ్యుడు దాడి చేయడంతో ఇద్దరు ఒకేసారి గాయపడి కూలబడిపోతారు. ఇద్దరికీ ఘోరంగా గాయాలు తగిలినప్పటికీ ఆ ప్రాంతాన్ని రక్షించుకోవాలి అనే పట్టుదల పోక వీరణ్యుడిపై క్రోధమైన దాడి మొదలుపెట్టడంతో ఆ శక్తుల్ని తట్టుకోలేక అసురులందరూ అక్కడి నుంచి పారిపోతారు. వాళ్ళంతా పోయారని తెలుసుకున్నాక పక్కనే ఉన్న ఒక గోపురం లాంటి గుళ్ళో ప్రాణాల్ని అరచేతుల్లో పెట్టుకొని నీరసంగా పడిపోతారు సిద్ధు తల్లిదండ్రులు. పక్కనే ఉన్న సిద్ధు చిన్ని చిన్ని అడుగులు వేస్తూ వచ్చిరని మాటలతో మమ్మ నాన్న అనుకుంటూ వాళ్ళ దగ్గరికి చేరుతాడు. అంత చిన్న వయసులో అయినా అంత అర్థమైన వాళ్ళ తల్లిదండ్రి ఇద్దరూ బాధపడుతుంటే గుక్క పట్టి ఏడుస్తున్నాడు. సిద్ధు వాళ్ళ అమ్మ ప్రేమగా సిద్ధుని దగ్గరికి తీసుకొని, నాన్న సిద్ధా, మా తర్వాత ఇక్కడ ప్రాంతాన్ని అలాగే భూమిని రక్షించే బాధ్యత అంతా నీదేరా అని ప్రేమగా ముద్దు పెట్టుకొని, ఏమండి మనం ఇంకా వెళ్ళిపోయే సమయం వచ్చింది, ఇక మన పని పూర్తి చేసి వెళ్ళిపోదాం అంటుంటే అలాగే చేద్దాం అంటాడు సిద్ధు వాళ్ళ నాన్న. వీళ్ళిలా మాట్లాడుకుంటూ పక్కనే ఉన్న ఒక సాధువు, అమ్మా ఒకసారి ఆలోచించండి, సృష్టికి విరుద్ధమైన పని చేస్తే ఈ ప్రకృతి ఎప్పటికీ ఒప్పుకోదు, సహకరించదు. ఇద్దరూ ఒకరినొకరు చూసుకొని, ఇది నీకు ఇప్పుడు అర్థం కాదులే సాదా, సమయం వచ్చినప్పుడు అన్నీ నీకే అర్థమవుతాయి అంటూ వాళ్ళిద్దరి మెడలో ఉండే రత్నాల్ని తీస్తుంటే ప్రకృతి అంతా భయంకరంగా మారిపోయి పిల్లగాలులు కాస్త ఈదురుగాలుల్లా మారి సుడిగాలులతో కలిసిపోయి వస్తుంటే నల్లని మేఘాలు కమ్ముకుపోయి ఎర్రగా మెరుపులు వస్తూ సృష్టి అంతా బీభత్సంగా మారిపోతుంది. నేను చెప్పాను కదమ్మా, సృష్టికి విరుద్ధమైన పని చేస్తే అది ఇలానే ప్రతిస్పందిస్తుంది అని, ఇప్పటికైనా పని ఆపండి అని సాధు అంటున్నా వినకుండా ఏవేవో మంత్రాలు చదువుతూ ఇద్దరు రత్నాల్ని ఒక్కటి చేయడం కోసం దగ్గరగా తెస్తుంటే గాలులు అంతకంతా పెరిగిపోతూ వాటిని దగ్గరకు రానికుండా వాళ్ళిద్దరిని ఎత్తి ఎత్తి పడేస్తుంటే పక్కనే ఉన్న ఒక చెట్టుకి గుద్దుకొని పడిపోతారు. కీర్తి పాప చెప్తుంది ఏంటి అంటే, ఈ లైన్ అంట గుర్తుపెట్టుకోండి గాయస్, ముందు ముందు జరిగే కథకి దీనికి చాలానే ముడిపడి ఉందంట. సరే తర్వాత ఏమైందో చూసేద్దాం రండి. అయినా వదలకుండా ప్రకృతి అలా ఎందుకు మారుతుందో అర్థమైన సిద్ధు తల్లిదండ్రులు అతి కష్టంగా అన్నిటినీ అడ్డుకుంటూ వాళ్ళిద్దరి రత్నాల్ని ఒకటి చేస్తారు. ఒక్కసారిగా అవి రెండూ కలవగానే ఆ ప్రాంతమంతా స్తంభించినట్టు అయిపోతుంది. అక్కడ ఉన్న చెట్టులన్నీ ఎగిరెగిరి పడుతుంటే అలా కలిపిన రెండు రత్నాలు ఒక పచ్చటి రత్నంలా మారిపోతుంది. దాన్ని తీసుకొని సిద్ధు దగ్గరకు వచ్చి సిద్ధు గుండెలపై దాన్ని పెడుతూ పూర్తిగా సిద్ధులో కలిపేస్తుంటే ఆ గాలులు కలపనీయకుండా అడ్డుపడుతున్నట్టు వస్తూనే ఉన్నాయి. ఈ లైన్ కూడా అంటే గుర్తుపెట్టేసుకోండి.
దయచేసి నా మాట వినండమ్మా, మనం ఈ సృష్టిని కాపాడడానికి ఉన్నాం, కానీ ఇప్పుడు ఆ సృష్టి ఇంత ఘోరంగా ప్రతిస్పందిస్తుంటే ఎందుకు మీరు అర్థం చేసుకోవడం లేదు అని కోపంగా అరుస్తూ ఆ రత్నాన్ని సిద్ధుకి పెట్టనివ్వకుండా వాళ్ళ చేయి పట్టుకుంటాడు ఆ సాధువు. అంతే, ఇద్దరూ ఒకేసారి ఎర్రగా మండిపోయే కళ్ళతో ఆ సాధువుని చూడగానే వాళ్ళ కళ్ళల్లో కనిపించే క్రోధంకి అర్థం కాక ఒక అడుగు వెనక్కి వేస్తాడు. గాలులు ఎంతగా అడ్డుపడుతున్నా వదలము అన్నట్టు బలవంతంగా రత్నాన్ని సిద్ధుకి పెట్టేస్తారు. ఎప్పుడైతే ఆ రత్నం సిద్ధు గుండెల్లో చేరిపోయిందో అప్పటి వరకు ఉన్న భయంకరమైన ప్రకృతి వాతావరణం అంతా పోయి మబ్బులు వీడి నార్మల్ అయిపోతుంది. అప్పటికే సగం ప్రాణం పోయినట్టుంటే చతికిల పడతారు సిద్ధు తల్లిదండ్రులు. అమ్మా నాన్న తనకి దూరం అవుతున్నట్టు అనిపిస్తుంటే వంకేలు పెట్టి ఏడుస్తూ మామా మామా అంటూ అరుస్తున్నాడు సిద్ధు. ఎంత మనుషులు కాకపోయినా దాదాపు మనుషుల్లాగానే కాబట్టి వీళ్ళ తల్లిదండ్రి ప్రేమ ఏ లోకంలో అయినా మారదు కదా. కళ్ళ ముందే వాళ్ళని కోల్పోతే ఆ బాధ పగోడికి కూడా రాకూడదు. ఇప్పుడు సిద్ధు అంత చిన్న వయసులోనే ఇంత నరకం అనిపించాడు. ఇద్దరూ చివరిసారిగా కన్నబిడ్డని కల్లారా చూసుకొని, ఇది సృష్టి కార్యం నాయనా, నీ చేతుల మీదుగానే జరగాలి, ఇది ఆ శివుడు ఆజ్ఞ, అందుకే ఇలా చేయాల్సి వచ్చింది. నువ్వు పెద్దయ్యాక నీ తల్లిదండ్రుల ధైర్య సాహసాలు వింటూ నీ వల్ల జరగాల్సిన పని విజయవంతంగా పూర్తి చేయి అని ప్రేమగా ఇద్దరు సిద్ధుని ముద్దు పెట్టుకొని తన బాధ్యతనంతా ఆ సాధువుకి ఇచ్చేసి సంతోషంగా కళ్ళు మూస్తారు. ఇదంతా చూసిన శరణ్యుడు విరణ్యుడు, అందుకేనా సిద్ధుగాడికి అంత శక్తి? శరణ్య, నువ్వెలాగైనా ఖచ్చితంగా రత్నాన్ని దక్కించుకొని తీరాలి అంటాడు విరణ్యుడు వికృతంగా నవ్వుతూ. అలాగే అన్నయ్య అంటాడు శరణ్యుడు. పాపం ఇక్కడ వీళ్ళకి తెలియంది ఏంటి అంటే శివుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞ కేవలం సిద్ధు వల్లనే కాదు, దానికి ఇంకొకరు కూడా ఎంచుకోబడ్డారు. అది ఎవరు అనేది కూడా ఇందాక భయంకరమైన వాతావరణంలోనే ప్రాణం పోసుకున్నారు. ఇదేది అక్కడ ఎవరు గమనించలేదు, ఒక్క ఆ సాధువు తప్ప. అది గమనించిన సాధువు శివుడి సృష్టి కార్యం కళ్ళ ముందు కనపడుతుంటే సిద్ధుని ఎత్తుకుంటూ లీలగా నవ్వుతాడు. ఈ విషయం తెలియని శరణ్యుడు రత్నాన్ని దక్కించుకోవాలన్న పిచ్చి కాంక్షతో భూమి మీద అడుగు పెడతాడు. అదే వాడు చేసిన పెద్ద తప్పు. వాడి గొయ్యి వాడే తవ్వుకున్నాడు. అలా అడుగు పెట్టినవాడు సిద్ధు కంటే ముందుగానే రత్నం జాడ కనిపెట్టి అది ఒక అమ్మాయి దగ్గర ఉంది అని తెలుసుకొని తీసుకోవడానికి వెళ్తుంటే కనీసం శైలు దగ్గరకు కూడా వెళ్ళలేక తనకలాడిపోతున్నాడు. ఓహో, ప్రాంతం మారినా నీ శక్తికి తక్కువేం లేదు. కీర్తి బాబా, ఒరే ఎడ్డినాయల, ఎంత ప్రాంతం మారితే ఏంట్రా, శక్తి ఎలా పోతుందిరా రే, నీకు బుర్రనే లేదు అసలు. అయినా అంత తక్కువ అయితే నువ్వంత మహిమగల రత్నం ఎలా అవుతావులే అని ఎలాగైనా దాన్ని దక్కించుకోవాలి అనేసి ఆ రోజు శైలు పార్టీలో ఉండగా, ఇప్పుడు మీరు ఫస్ట్ పార్ట్ గుర్తు చేసుకోండి, కావాలని తను ఎక్కువ మందు తాగేలా చేస్తాడు. వేరే మనుషుల ద్వారా తెలియకుండానే మందు తీసుకున్న శైలు తూలుతోనే అక్కడి నుంచి ఇంటికి స్టార్ట్ అవుతుంది. అలా వెళ్తున్న శైలు కార్కి కావాలనే యాక్సిడెంట్ అయ్యేలా చేసి తన దగ్గరికి వెళ్దామన్నా వెళ్ళలేక పక్కనే ఉన్న నలుగురు రౌడీల్ని శైలుపై ఉసుగొలుపుతాడు. అయినా కూడా లాభం లేదు అని వెనక్కి తిరుగుతున్న సమయంలో అక్కడ సిద్ధుని చూసి షాక్ అయ్యి, వీడు రత్నంకి దగ్గరలోనే ఉన్నాడా, కొంపదీసి వీడికి తెలిసిపోయిందా అని భయంగా చూస్తుంటే వాళ్ళని చితకబాది అక్కడి నుంచి తరిమేసి శైలుని తీసుకుని వెళ్ళిపోతాడు సిద్ధు.
అది చూస్తున్న శరణ్యుడు, ఓహో అయితే వాడికి ఇంకా తెలీదు, అయితే వాడికి తెలిసేలోపు మనం దక్కించుకోవాలి దానిని అని వికృతంగా నవ్వుకుంటాడు. మళ్ళీ రైటర్ పాప వచ్చిందండి. పాపం బిడ్డ, వీడికి తెలియకుండానే అనవసరంగా శైలుని గెలికి సిద్ధుకి దగ్గర ఎలా చేశాడు. ఆడియన్స్, అయ్యో రైటర్ గారు, వాడి ముఖం, వాడికి అంత సీన్ లేదులేండి, ఇదంతా పరమశివుడి లీలనే, ఇలా జరగాలని రాసింది కాబట్టి జరిగింది. కీర్తి పాప, అది నిజమేలే. ఆ తర్వాత జరిగిన బీచ్ ప్రమాదం అది కూడా శరణ్యుడిదే, కానీ అక్కడ కూడా పాపం బిడ్డకి నిరాశే మిగిలింది. గుర్తుపెట్టుకోండి, అసురులు భూమి మీద వెలుతురు ఉన్న చోట ఉండలేరు, అందుకే శైలుపై ప్రమాదం రెండూ చీకట్లోనే జరిగాయి. అండ్ కాలేజీలో ఏసీ ఇండికేటర్ది is just a coincidence అంతే, దానికి శరణ్యుడికి ఎలాంటి సంబంధం లేదు. మన సిద్ధుని శైలుకి దగ్గర చేయడానికి ఆ శివుడే చేశాడు అనుకోండి. ఇది జరిగిందంతా. జరిగిందంతా తలుచుకుంటూ వెళ్తున్న శరణ్యుడి వైపే చూస్తూ, ఆ రత్నాన్ని ఎలాగైనా దక్కించుకోరా, చిన్నప్పుడు ఆ సిద్ధుగాడి తల్లిదండ్రులతో జరిగిన యుద్ధంలో మేము ఎవ్వరం కూడా ఆ సిద్ధుగాడి మీద చెయ్యి కూడా వేయలేకపోయాం, కానీ నువ్వు మాత్రం ఎలా చేసావో తెలీదు, మొదటిసారి వాడికి నీ వల్లే గాయమైంది. అది ఎలా జరిగిందో చెప్పేస్తాను, చూసేయండి. సిద్ధు దగ్గరికి ఎవరు కూడా వెళ్ళలేకుండా ఉన్న సమయంలో ఆ శరణ్యుడికి అప్పుడు 7 ఏళ్ళు ఉంటాయి. ఆ సమయంలోనే సిద్ధుపై దాడి చేస్తాడు శరణ్యుడు. అది చూసి ఆశ్చర్యపోయి సిద్ధు పేరెంట్స్ ఇద్దరు వాళ్ళ శక్తులతో సిద్ధుకి దూరంగా తరిమేస్తారు. ఏమండి, ఇంతవరకు ఎవరూ కూడా సిద్ధు దగ్గరికి రాలేకపోయారు, మరి వాడెలా అని అడుగుతుంటే పరమశివుడు చిన్నగా నవ్వుతూ జరిగే సృష్టి కార్యాన్ని అంతా కళ్ళు మూసుకొని చూస్తూ, నాయనా, ఇక్కడ జరిగే ప్రతి పనికి ఒక అర్థం ఉంటుంది, మీరేం కంగారు పడకండి, ఇది అంతా జరగాల్సిన సృష్టి కార్యం కోసమే అని, మీరు చేయవలసిన పని ఒక్కటే అంటూ జరగాల్సిన సృష్టి కార్యం గురించి మొత్తం వివరంగా చెప్పి ఇక అంతా మీ మీదనే ఆధారపడింది అని మాయమైపోతాడు. ఈ సృష్టి కార్యం వల్ల బిడ్డ నుంచి దూరం అవుతున్నామన్న బాధ ఉన్నా వాళ్ళ కన్న బిడ్డ వల్ల ఇంత పెద్ద సృష్టి కార్యం జరుగుతుంది అంటే ఇద్దరి మనసుల్లో గర్వం చేరుకొని సంతోషంగా చూస్తూ ఉంటారు సిద్ధుని. అలా సిద్ధుని నువ్వు గాయపరచగలిగావు కాబట్టే మన ప్రాంతం అంతటికీ నిన్ను నాయకుడిగా పెట్టింది. నువ్వే ఆ సిద్ధుగాడికి సరైన శత్రువు. అదేంటో అర్థం కాలే మరి. వాడికి గాయమైతే చేయగలుగుతున్నావు కానీ ఎప్పుడు చూసినా వాడి చేతిలో ఓడిపోతూనే ఉన్నావు. ఈసారి ఎలాగైనా ఈ యుద్ధంలో మనమే గెలవాలి శరణ్య అని అనుకుంటే వీళ్ళ వికృతమైన మాటలు అన్నీ కైలాసానికి దగ్గరలో ఉన్న ఒక పెద్ద పరమేశ్వరుడి కొండ మీద జపంలో ఉన్న ఒక స్వామీజీ చెవిన పడి ఒక నవ్వు నవ్వుకొని, మూర్ఖుల్లారా, అక్కడ మీరు సిద్ధుని మాత్రమే చూస్తున్నారు. సిద్ధుకి అనుక్షణం తోడుండే ఆ శక్తిని మీరు ఎన్ని తరాలు ఎత్తినా కనుక్కోలేరు. మీ అంతా మొదలైపోయింది, అది చాలా దగ్గరలోనే ఉంది అని నవ్వుకుంటారు. ఈ స్వామీజీని గుర్తుపెట్టేసుకోండి, ఇతని వల్ల కథ చాలానే మలుపు తిరుగుతుంది. ఆల్రెడీ ఈ స్వామీజీ గురించి కథలో వచ్చేసింది. తనెవరనేది మీరు గుర్తుపడితే కామెంట్లో చెప్పేయండి. అదన్నమాట ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుందా? బాగుందని అనుకుంటున్నాం. ఈ రోజుకి ఇంతే మరి, ఇంకుంటాను. ఇట్లు మీ Sowjanya Pathiwada. Thanks for watching.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.